హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో రోడ్డు మీద బండి మీద అమ్మే గట్టి పకోడీ ఇంట్లోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. పకోడీకి కావాల్సినన్ని ఉల్లిపాయ ముక్కల్ని ఇలా పొడవుగా నిలువుగా కట్ చేసి తీసుకోవాలి. వీటిలోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కరివేపాకు, నెక్స్ట్ కొంచెం కొత్తిమీరను కూడా వేశాను. ఆ తర్వాత రుచికి తగినంత ఉప్పు, కొంచెం జీలకర్రను కూడా వేసేసి ఇలా కలుపుకోవాలి. పిండి వేయకముందే ఉప్పు వేసి ఉల్లిపాయ ముక్కల్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కల్లో నుంచి నీరు బయటకు వస్తుంది. ఇలా అంతా కూడా చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు శనగపిండిని తీసుకుంటున్నాను. పిండిని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. వీటిలోకే 2 స్పూన్ల వరకు పొడి బియ్య పిండిని వేస్తున్నాను. పొడి బియ్య పిండి వేయడం వల్ల పకోడీ క్రిస్పీగా వస్తుంది. నెక్స్ట్ కొంచెం నూనెని కూడా వేశాను. ఇప్పుడు నీళ్లు వేయకుండా ఉల్లిపాయలో వచ్చిన నీరుతోనే పిండిని ముందుగా ఇలా కలుపుకోవాలి. పిండిలోకి ఇలా నూనె వేసి కలుపుకోవడం వల్ల పకోడీ డీప్ ఫ్రై చేసేటప్పుడు పిండిని నూనెలోకి వేస్తాం కదా, అప్పుడు ముద్ద ముద్దగా పడకుండా విడివిడిగా పడుతుంది. అలాగే చేతి నుంచి త్వరగా నూనెలోకి జారుతుంది. ఉల్లిపాయలో వచ్చిన నీరుతోనే ముందు పిండిని కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్ళను చల్లుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి లూజ్ కాకుండా ఉండాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉండాలి. మరీ ఎక్కువ పిండి వేయకుండా ఆనియన్స్ ఎక్కువ ఉండేటట్లు చూసుకోవాలి. ఒకవేళ ఇలా ఇష్టం లేదనుకుంటే కొంచెం పిండి ఎక్కువ వేసైనా కలుపుకోవచ్చు. పిండి కలుపుకునేటప్పుడే నూనె స్టవ్ మీద పెడితే నూనె బాగా వేడి ఉంటుంది. నూనె చక్కగా వేడైన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పకోడీ వేయాలి. ఒకేసారి ముద్ద ముద్దగా కాకుండా ఇలా విడివిడిగా చేస్తే చక్కగా డీప్ ఫ్రై అవుతుంది. నూనె వేడైన తర్వాత పకోడీ వేసేటప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి, పకోడీ వేసిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి పకోడీని చక్కగా రంగు మారే వరకు డీప్ ఫ్రై చేయాలి. ఒకవైపు చక్కగా కాలిన తర్వాత రెండో వైపుకి ఇలా టర్న్ చేసి రెండు వైపులా రంగు మారే వరకు ఇలా వేయించుకోవాలి. ఇక్కడ మనం ఆనియన్స్ ఎక్కువ వేసి పిండి తక్కువ వేసి పకోడీ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఆనియన్స్ మరీ ఎక్కువ రంగు మారే వరకు ఉంచితే కొంచెం మాడినట్టు ఉంటుంది. కాస్త రంగు మారిన తర్వాత ఇలా నూనెలోంచి పక్కకు తీసేయాలి. నెక్స్ట్ ఇవి పక్కకు తీసిన తర్వాత మళ్ళీ రెండో వాయిని నూనె మరీ బాగా వేడి కాకముందే వేసేయాలి. ఆనియన్ పకోడీని ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ మనం ఆనియన్స్ ఎక్కువ వేసి పిండి తక్కువ వేసి ప్రిపేర్ చేసాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. ఒకవేళ పిండి ఎక్కువ కావాలి అన్నా కొంచెం వేసి కలుపుకోవచ్చు. ఇవి కూడా ఇలా రంగు మారిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో కొంచెం కరివేపాకును కూడా వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసి చక్కగా ఫ్రై చేసి పక్కకు తీసేయాలి. వర్షాకాలంలో సాయంత్రం టైంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా ప్రిపేర్ చేసిస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు కాబట్టి ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. చూశారు కదా, రెండోసారి వేసినవి కూడా చక్కగా ఫ్రై అయ్యాయి. వీటిని కూడా పక్కకు తీసేస్తున్నాను. అంతే అండి. Thank you for watching.